హాయ్ ఫ్రెండ్స్, గణేష్ నవరాత్రి మీరు ఎలా జరుపుకున్నారు? మనకి ప్లానింగ్, అరే గణేష్ నవరాత్రి వస్తుంది ట్వంటీ సెవెంత్ ఆఫ్ ఆగస్ట్ నుంచి, సో మనం ముందుగానే ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి ఒక ట్వంటీ డేస్ ముందు నుంచే అసలు ఏం చేయాలి, ఏ డిజైన్ చేయాలి, ఎలా ప్లాట్ మనకి స్టేజ్ ఎలా వేయాలి, బ్యాక్గ్రౌండ్ ఎలా వేయాలి, సో డెకరేషన్ ఎలా చేయాలనే ఒక ఆలోచనతోటి స్టార్ట్ అవుతుంది మన యొక్క గణపతి నవరాత్రి ఉత్సవాల ప్లానింగ్. సో ఆ తర్వాత ఎవరు ఎంత అంటే చందా వేసుకోవాలి, కమిటీ సభ్యులు ఉంటే కమిటీ సభ్యులు, లేదంటే మనం అపార్ట్మెంట్లో ఉంటే అపార్ట్మెంట్స్లో ఎవరెవరి దగ్గర నుంచి ఎంతమంది ఎలా తీసుకోవాలి అంటే ఒక ఫిక్స్డ్ అమౌంట్ అనేది ఫిక్స్ చేసుకుంటాం. అదే లేదు ఫస్ట్ టైం పెడుతున్నాము అనుకుంటే ఇంకా చూడండి, మనము ఇంటింటికి వెళ్ళేసి ఒక చందా బుక్ తీసుకొని ఆ చందా మనం వసూలు చేసుకొని అమౌంట్ ఎంత కలెక్ట్ అయింది, ఆ తర్వాత ఎవరైతే కమిటీ సభ్యులు ఉంటారో అంటే ఎవరైతే వినాయకుడిని పెట్టుకోవాలనుకుంటున్నారో సో వాళ్ళందరూ కలిసి అరే అమౌంట్ తక్కువ అయింది, సో మనం ఇంత పెట్టుకుందాం అని చెప్పేసి ఒక ప్లానింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత అమౌంట్ అనేది కలెక్ట్ అయిన తర్వాత విగ్రహానికి వెళ్ళి ఆర్డర్ ఇస్తారు. విగ్రహం ఆర్డర్ ఇచ్చిన తర్వాత మీకు తెలిసిందే. సో ఈసారి ఈసారి విగ్రహం ఆర్డర్ ఇచ్చిన చాలామంది ట్వంటీ సెవెంత్ అంటే ఒక రోజు ముందు మనకి తీసుకొచ్చి స్టేజ్ మీద పెట్టి డెకరేషన్ చేయాలని అనుకుంటారు అనుకున్నారు. బట్ వర్షం చాలా ఇబ్బంది పెట్టింది ఈసారి. ఎందుకంటే వర్షంలో చాలామంది వినాయకుడిని తీసుకొని వెళ్ళడం అంటే బేసిక్గా హైదరాబాద్లో ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. ఆ రోజు ఈ ఈ పండగ ఈ పండుగ స్టార్ట్ అయిన twenty seven, twenty five, twenty six, twenty seven ఈ త్రీ డేస్ ఫుల్ వర్షం ఉందన్నమాట. And twenty sixth twenty seventh రోజు ఎవరైతే చిరు వ్యాపారులు వాళ్ళు మనకి ఏదైతే ఇరవై ఒక్క రకాల మనకి చెట్లు మనకి కావాలనుకుంటున్నారు కదా, సో అవన్నీ మనకు కావాల్సినవి అమ్మడానికి మార్కెట్లో రోడ్ పైన పెట్టడం వల్ల వర్షం రావడం, వాళ్ళు గొడుగులు పట్టుకొని అంటే అసలు ఎంత ఇబ్బందిగా ఉందంటే చూడడానికి చాలా బాధ అనిపించింది. బట్ ఫిర్బి వాళ్ళందరూ వాళ్ళందరూ మనకి కావాల్సినవి అందించడానికి చాలా కృషి చేస్తూ వర్షంలో కూడా నిలబడ్డారు. That's a spirit అనిపించింది, అది మంచిగా అనిపించింది. But life is not equal to everybody. మనం పండగ అని చెప్పేసి మనము ఎక్స్ప మనము కావాల్సినవి కొనుక్కోవాలనుకుంటున్నాం. వాళ్ళ పూట గడవడం కోసము వాళ్ళు వర్షంలో కూడా తడిచి అవి మనకు అమ్ముతున్నారు. సో ఇక్కడ ఏంటంటే we are not going to compare any, but we are not going to ఎవరిని మనం తక్కువ చేసి ఎక్కువ చేసి వాడట్లేదు. ఇక్కడ ఏంటంటే మనకు కావాల్సింది మనం కొనుక్కోవడానికి ఎంత కష్టమైనా చేసి మనం అనుకున్నది గణేష్ పండగని స్టార్ట్ చేసాం. ఆ తర్వాత స్టేజ్ డెకరేషన్ అనేది స్టార్ట్ చేసాం. స్టేజ్ డెకరేషన్లో ఒక్కొక్కరు వ్యూ ఒక రకంగా ఉంటుంది. బట్ నేను కూడా స్టేజ్ డెకరేషన్ చేశాను మా ఆఫీస్లో. It was fantastic, నాకు చాలా బాగా అనిపించింది. అండ్ నిన్ననే మా గణేష్ నిమజ్జనం అయింది. సో స్టేజ్ డెకరేషన్ తర్వాత మనకు తెలిసిందే, మనము పూజ సామానాన్ని తీసుకొస్తాము. ఆ తర్వాత పూజారిని కూడా మనము హారి చేసుకుంటాము. ఆ పూజారి కూడా మనకి ఎంత అంటే స్టార్టింగ్ ఫస్ట్ డే పూజ చాలా బాగా చేస్తారు. తర్వాత ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో పూజ పూర్తి చేసి వెళ్ళిపోతారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఇలాంటి మూమెంటే కదా. సో మల్టిపుల్ మండపాలలో పూజకు ఒప్పుకుంటారు, సో కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. అండ్ then మనకి last day before one day మనకి వినాయకుడిని ఎప్పుడైతే కదిలిస్తామో ఆ రోజు కూడా పూజ చాలా బాగా చేశారు. అండ్ ఇక్కడ చేస్తారు కొన్ని చోట్ల, అంటే it maybe అంటే ఎక్కడైతే ఎక్కువ దక్షిణ ఇస్తారో అక్కడ వాళ్ళు మాట్లాడుకుంటారు ఏంటంటే సంపూర్ణ పూజ ప్రతిరోజు సంపూర్ణ పూజ చేయాలి అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకోవడం జరుగుతుంది. బట్ ఇక్కడ మీకు తెలిసిందే ఆ విషయం కూడా. సో ఇక్కడ ఏంటంటే లడ్డు వేలం పాట కూడా జరుగుతుంది లాస్ట్ రోజు. సో నిన్న మా లడ్డు వచ్చేసి ఆఫీస్ కదా, సో చాలా తక్కువగా వెళ్ళింది, ఒక సిక్స్టీ థౌజండ్ వరకు లడ్డు వేలం పాట జరిగింది. అండ్ ఇంకా ఆ తర్వాత వినాయకుడిని కదిలించిన తర్వాత ఇంకా స్టార్ట్ అయింది ఉత్సవాలు. ఉత్సవం అంటే ఏముంటుంది తెలుసు కదా మీకు. చాలామంది ఫ్రెండ్స్ ఏం చేస్తారు, కొంచెం మంచిగా జల్సా చేస్తారు, డీజే పెడతారు, బ్యాండ్ ఉంటుంది, మంచిగా తాగి తందనాలు ఆడి ఆ తర్వాత ఒక అంటే it's festival vibe లాగా వాళ్ళు ఫీల్ అవుతూ వాళ్ళు డ్యాన్స్ చేస్తారు. అది అది చాలా మందికి, కొంతమందికి మంచిగా అనిపిస్తుంది, కొంతమందికి వినాయకుడు పెట్టుకొని వీళ్ళని తాగి తందనాలు ఆడుతున్నారు, తాగి డ్యాన్స్ చేస్తున్నారు అనుకోవడం. సో ఎవరు ఎవరు ఎలా ఎంజాయ్ చేయాలనుకుంటారో అలా చేస్తారు. కొంతమంది తాగరు, వినాయకుడి దగ్గర ఉంటారు, వినాయకుడు ప్రసాదం పంచుతూ ఉంటారు వినాయకుడిని. ఆ తర్వాత వెహికల్లో ఎక్కిస్తారు, ఊరేగింపు చేస్తారు. ఊరేగింపులో బ్యాండ్ ఇవన్నీ కామన్గా ఉంటుంది. ఆ తర్వాత కొంచెం మనకి ఆల్రెడీ తీర్థం తీసుకొని ఉంటాం కాబట్టి గొడవలు కూడా అయ్యే అవకాశం చాలా ఉంటాయి. సో కంట్రోల్గా ఉండి పోలీస్ చెప్ పోలీస్ వాళ్ళు చెప్పినట్టుగా మనము హండ్రెడ్ పర్సెంట్ పాటిస్తూ మన యొక్క వినాయకుడిని ఊరేగింపు చేసుకొని ఆ తర్వాత మనం ఆ వినాయకుడిని వేడుకొని మనకు కావాల్సిన, మనకు అవసరమైన, మనం కోరుకున్న కోరికలను తీర్చి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే ఉద్దేశంతో వినాయకుడిని వేడుకుంటూ వినాయకుడిని మనము సాగనంపుతాము. ఆ తర్వాత మనము నిమజ్జనం చేసి, నిమజ్జనం కూడా చాలా నీట్గా పద్ధతిగా చేయాలి. ఏదో తోసేసి లేదంటే పడేసి కాకుండా వినాయకుడు పూర్తిగా మునిగేలా చేసి ఆ తర్వాత మనము దండం పెట్టి రావాలి. అలా ఏమి ఉండదు, చూస్తున్నాం కదా ఇక్కడ చాలా మల్టిపుల్ ప్లేస్ తక్కువగా ఉంటుంది. సో క్రేన్స్ తోటి విసిరేస్తుంటారు. సో యాక్చువల్గా అలా జరగకూడదని చెప్పేసి మనం శాస్త్రాల్లో కూడా ఉండే వినాయకుడి నిమజ్జనం అంటే కంప్లీట్గా నీళ్ళల్లో మన చేతులతో మనం ముంచాలి. బట్ ఆ అవకాశం లేదు కాబట్టి ఇలా జరుగుతుంది. ఫిర్బి ఈ వినాయక వేడుకలు మీ దగ్గర ఎలా జరిగాయి, మీరు ఎలా సెలబ్రేట్ చేశారు, మీ స్టేజ్ డెకరేషన్ ఏంటి, మీ ప్లానింగ్ ఏంటి? బట్ దీని ద్వారా పిల్లలకి యాక్చువల్గా ప్లానింగ్ అంటే మనీ మేనేజ్మెంట్ తెలుస్తుంది. ఆ తర్వాత పీపుల్ తోటి కనెక్ట్ ఎలాగ ఇంటరాక్షన్ అవ్వాలో తెలుస్తుంది. ఇవన్నీ ఏంటంటే వినాయకుడి వినాయకుడి యొక్క ఈ తొమ్మిది రోజుల పండుగను మనం ఎలా చేయాలి, ఏమేమి సమకూర్చుకోవాలి, ఇవన్నీ మనకి ఒక ప్లానింగ్ అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది. So we are very happy to share with you. So మీకు ఎలా అనిపించింది సో కామెంట్ చేయండి. Thank you so much.